కొమరారం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంను ఎమ్మెల్యే కోరం ఆకస్మిక తనిఖీ. ఇందిరమ్మ ఇళ్ల భూమి పూజ కార్యక్రమంలో భాగంగా కొమరారం వెళ్లిన ఎమ్మెల్యే ఆసుపత్రి వసతులు, సిబ్బందికి సంబంధించిన వివరాలపై ఎమ్మెల్యే ఆరా. కొమరారం పరిధి ఆశా వర్కర్స్ తో ఎమ్మెల్యే బాటా మంతి. వర్షాకాలంలో ప్రబలే అంటువ్యాధుల నివారణ సిద్ధంగా ఉండాలంటూ అవసరమగు మందులు అందుబాటులో ఉంచాలి అంటూ సిబ్బందికి ఎమ్మెల్యే కోరం ఆదేశాలు.
ఎందుకు?
ఇక్కడ వేరే ఆప్షన్ లేదు సార్. పక్కగా ఉంటాం.
ఎక్కడ ఉంటావు నువ్వు? ఇల్లందా? ఖమ్మం ఉంటావా? ఎక్కడ ఇల్లు?
వీకెండ్ వీకెండ్ వెళ్తూ ఉంటాం సార్.
ఎంతమంది డాక్టర్లు ఇక్కడ?
ఇద్దరం సార్. ఇద్దరం.
ఇంకో డాక్టర్
లీవ్ వేసుకున్నాం సార్.
పేరు?
ప్రియాంక.
మొత్తం విలేజ్ ఉందా? ఏడేం చేస్తారు మీరు? అంటే ఇలా మీటింగ్ ఉందా?
అవును.
అందుకే అందరు ఇక్కడ వచ్చారు.
ఆషాఢం.
ఎవరు ఊళ్ళో వాళ్ళు ఉండాలి. జ్వరాలు ఉన్నాయా? ఏం లేదా అక్కడ? డెంగీ విజిట్ చేస్తాం విలేజ్లో 24 అవర్సా చేస్తాం. పేరేంటి? తర్వాత శ్రీనివాసరెడ్డి.
తర్వాత
ఎవరిచ్చారు రమేష్ ఇల్లు?
ఏంటి సార్?
ఇటు.
ఇప్పుడు ఇల్లు మీకు ఎవరు ఇచ్చారు?
మనం పిలిపించాం మేమంతా.
అదే రోజు జాయినింగ్.
అదే రోజు జాయినింగ్. అక్కడ ఎప్పుడో కాదు వచ్చి ఎక్కించి మేము అందరం కలిసి సార్.
అంతేనా?
నాకు అది పేపర్ మీకు ఇచ్చిన పేపర్ సార్.
చెప్పరా సీనన్నకి?
సీనన్నకి ఇల్లందులో ఆ రోజు వర్షం రావడం వల్ల మీరు అందరూ వచ్చారు.
రమేష్కి ఇల్లు ఇచ్చి
అక్కడే ఉన్నాం సార్ మేము.
రెండు ఉన్నాయి
ఉన్నారా?
అక్కడే పక్కకు
జనం వచ్చిరా బాగానే?
ఫుల్ జనం అసలు ఓను అదే టైంలో వచ్చింది సార్.
ఏంటి
చిన్న దరఖాస్తు పత్రం సార్.
దరఖాస్తు ఒకటి హైండ్ బోరు లేదు, నీళ్ళు లేవు,
హ్యాండ్ బోర్ మాకు వాటర్ ఇబ్బంది సార్ ఇక్కడ.
అంటే ఇప్పుడు
ఇక్కడ
అదొకటి. ఒకటి మాకు మా స్థలం ఉంది మా గ్రామాన్ని, దాంట్లో కమ్యూనిటీ హాల్ ఒకటి కావాలి.
కమిటాలు సార్.
ఇచ్చావు దరఖాస్తు?
దాంట్లో
ఒక్కదాని వేరు వేరు రాయి.
వేరు వేరు
వేరు వేరు రాయలేదు.
అన్ని వేరు వేరేనా?
అది ఇంకోటి అన్న, మాకు ఇంకో 10-15 ఇండ్లు మాకు ఎక్స్ట్రా కావాలి.
మాకు ఇస్తే
ఎండిఓ గారికి, ఏఎన్ఎం ఆశాలకు, నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, లీడర్లు, మీ గ్రామాలకు సంబంధించినటువంటి పెద్దలు అందరికీ పేరు పేరు నమస్కారం. సారీ, మీ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు. ఆశా వర్కర్లు నిరంతరం ప్రజల్లో ఉండి ఆ గ్రామంలో ప్రతి ఇంటికి తిరిగి ఎవరికైనా వ్యాధులు ఉన్నాయా లేవా అని ఎంక్వైరీ చేసేట్టు టీవీ అంటే డాక్టర్లు ఏఎన్ఎంల కంటే ఎక్కువ జాగ్రత్తగా ఆశలే ఉండాలి. అంటే ఉండాలని డ్యూటీ కాదు, ఉంటే మంచిది, మీ సర్వీస్ కూడా బాగుంటుంది. ప్రతి గ్రామంలో కూడా ఎవరికి ఏం వ్యాధి ఉంది, క్యాన్సర్ ఉందా, లేకపోతే హార్ట్ అటాక్ లైన్లు ఉన్నాయా, ఇవన్నీ కూడా మీకు తొందరగా తెలుస్తాయి. ఇవి మీరు త్వరలో డాక్టర్ చేరవేసే విధంగా ప్రయత్నం చేయాలి. అదే చిన్న పిల్లలకు ఉన్న జబ్బులు ఏమంటారు, తుమ్మి అంటారు, లేకపోతే దగ్గు అంటారు, జ్వరం అంటారు, లేకపోతే పాలకు ఏమైనా తేడా, తల్లి ఏమైనా తింటే పాలలో తేడా వచ్చినా కూడా బాబుకి ఏదైనా వ్యాధి సోకే ప్రమాదం ఉంది. ఇవన్నీ కూడా ఆశా వర్కర్లు చేసేటువంటి పనులు. ప్రతి విధంగా ఎవరికి ఏం పేరు ఉంది, ఎవరు ఎలా ఉన్నారు, ముసలోళ్ళకి ఎలా ఉంది, అదే చిన్న బిడ్డలకు ఎలా ఉంది, గర్భిణీ స్త్రీలకు ఎలా ఉంది అంటే వెంటనే ఆ ప్రాంతం ఉన్నటువంటి ఏఎన్ఎంకి చేరవేయాలి. వారితో పాటు ఆ డాక్టర్ చేయాలి. ఇవన్నీ కూడా ఆశాలు చేసే గొప్ప కార్యక్రమం. అంటే డాక్టర్ల కంటే ఎక్కువ చేసే పని ఎవరు చేస్తారు అంటే ఆశాలే చేస్తారు. ముందు జబ్బు తెలుసుకొని వాళ్ళు తెలియపరచాల్సిన డ్యూటీ మీకు ఉంటుంది. కొద్ది గొప్ప మీరు కూడా చేయొచ్చు. ఏం చేయొచ్చు? చిన్న జ్వరం వచ్చినా, సర్ది పెట్టినా మీరే మాత్రం చేయొచ్చు. ఉందా డ్యూటీ అట్లా? అది టెంపరవరీ, తాత్కాలిక.